హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ ఏంటంటే దోసకాయ అండి, పచ్చడి చేద్దాం అనుకున్నాను. అయితే వెరైటీగా మ్యాంగో కూడా వేసి చేద్దామని ఒక కాయ తీసుకున్నానండి. అలాగే ఇప్పుడులాగే ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి తీసుకున్నాను. కట్ చేసేసానండి ఈ దోసకాయ ముక్కలు. ఇగోండి ఇవి టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చిను ఇంకా మ్యాంగో కూడా చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అయితే పొయ్యి అంటించేసి ప్యాన్ పెట్టుకున్నానండి. అయితే ఏంటంటే ఇది కొత్తగా చేస్తున్నానండి నేను ఇలాగ మ్యాంగో వేసి దోసకాయ పచ్చడి. నాకు తెలిసిన వరకు ఇంకొక రకంగా కూడా చేస్తున్నాను. అది అది నచ్చితే అది తినొచ్చు, ఇదైతే ఇది టేస్ట్గా ఉంటే ఇది తినొచ్చు. రెండు వెరైటీలుగా చేద్దామని అనుకున్నానండి. అయితే ఫస్ట్ పచ్చిమిర్చి వేయించేసానండి. వేయించేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటాను. కొంచెంగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ముందుగా మనం పచ్చిమిర్చి వేయించేటప్పుడు అవి వేయిపోయాయి కదండి. అయితే కొందరు ఏంటంటే ఎక్కువగానే వేసుకుంటారండి పచ్చిమిర్చి. కారం ఎక్కువ కావాలంటే నేను కొంచెం తక్కువగా కారం తింటాం కదా అని ఇలా తక్కువ వేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ అయ్యి కట్ చేసానండి. మరి కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేస్తున్నాను, అందులో ఫ్రై చేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయల ముక్కలు ఉంటాయి కదండి, కొంచెం కలర్ మారాయి కదా ఆనియన్స్, ఈ దోసకాయ ముక్కలు కూడా నేను యాడ్ చేసాను. అవి యాడ్ చేసిన తర్వాత అవి కూడా కొంచెం ఫ్రై అయితే చాలండి. ఇంకో అంతేకాదండి, కొందరు ఫ్రై కూడా చేయరు, దోసకాయ ముక్కలు అలానే వేసేస్తారు పచ్చ. నేనైతే మాత్రం కొంచెం ఫ్రై చేశానండి. ఆ తర్వాత మ్యాంగో ముక్కలు కట్ చేశాను కదా, కాయనండి, ఆ కట్ చేసిన ముక్కలు కూడా అందులో వేసాను. కొంచెం పుల్లగా ఉన్న కాయనండి, చింతపండు కూడా అవసరం లేదు. మనకి ఎక్కువ పులుపు కావాలంటే చింతపండు వేసుకోవచ్చు మనం. అలా తయారు చేద్దామని ఇలా చేశానండి. ఫ్రై అయిపోయండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెంగా ఫ్రై చేస్తే చాలు. ఇందులో హాఫ్ ముక్కలు నేను తీసేసానండి, ఒట్టి దోసకాయ ముక్కలు సగం వేరేగా పెట్టాను. మ్యాంగో వేసాక మాత్రం ఇలా చేస్తున్నానండి. కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇంకా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అవి పక్కన పెట్టేశాను ముక్కలన్నీ తీసి. అంద అదే ప్యాన్లో టమాటాలు కొంచెం వేయించేసానండి. కొంచెం చింతపండు వేసాను, మాకు కొంచెం పులుపు కావాలండి. కొంచెం కలిపేశాక కొంచెం పచ్చికరివేపాకు వేసానండి. ఆ మిక్సీలో వేస్తే ఇంకా పచ్చడిలా కలిసిపోతుందని అయితే ఇంకా వెంటనే మిక్సీలో వేసుకుందామని తీసానండి. పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ వేసిన తర్వాత కొంచెం తెల్లుల్లి కూడా వేసానండి. మనం ముందు వేయించుకుని పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కొద్దిగా సాల్టు. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం శనగపప్పు, మినపప్పు కొంచెం వేసాను. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు యాడ్ చేసి ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి.
కొంచెం ఫ్రై అయిపోయి కలర్ మారిపోయాయి కదా, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానండి. అవి వేసేటప్పుడు మనం పైకి తుల్లుతుంది కదా, చూసుకోవాలి. అయిపోయిందండి. ఇంకా ఇటు మూవ్ చేసాక పచ్చడి అందులో వేసేసి ఒక హాఫ్ మినిట్ ఉంచితే సరిపోతుందండి. అటు ఇటు కలిపెట్టేస్తే పచ్చివాసన ఇంకేమైనా ఉంటే మనకి పోతుంది. ఇంకా అంతేనండి. ఎంత తొందరగా వేడి వేడి అన్నంలో పచ్చడి కలిపి తినేయాలని ఆతృతగా తొందర తొందరగా అన్నం వేసుకున్నాను. పోపు పెట్టిన పచ్చడి ఉంది కదండి, చక్కగా వేసుకున్నాను. అయితే కొంచెం నెయ్యి వేసుకోవాలండి. పచ్చడి పుల్ల పుల్లగా మంచిగా వచ్చిందండి. దోసకాయ మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుందేమో అని చకచకా కలిపేస్తున్నాను. కలిపేసి ఇంకా తినేయడమేనండి. ఇదంతా దేనికోసం అండి, మీరు కూడా ఇలా చేసుకొని టేస్ట్ చేయండి. చాలా బాగుందండి, మంచిగా ఉంది, కొంచెం పుల్లగా ఉంది. అయితే ఏంటంటే వీడియోస్ చేస్తున్నాను కదండి, అంతగా మిగతా వీడియోలతో చూస్తుంటే అంత క్లారిటీ లేదండి. అంటే మొబైల్ ప్రాబ్లము అండి. మంచిగానే ఇంకా ఇంకా మంచిగా తీయాలని అనుకుంటున్నాను వీడియోస్. మీరు ఫ్రెండ్స్గా కోరుతున్నానండి, ఏంటంటే మంచిగా వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను కదా, అవి కూడా చూడండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచిగా క్లారిటీగా వీడియోస్ చేస్తాను. పట్టుదలగా ఉన్నానండి, ఎలాగైనా వీడియోస్ చేసి మంచిగా మీ అందరి అభిమానాన్ని పొందాలని అనుకుంటున్నాను. అలాగే టేస్ట్ టేస్ట్గా అన్నాన్ని తినేస్తున్నానండి, <laughs> చక్కగా ఉంది మంచిగా. అయితే ఇంకొక ఐటెం చేశాను కదండి, ఓన్లీ దోసకాయతోనే చేస్తున్నాను. అది కూడా కొంచెం ఇక్కడ యాడ్ చేశాను, చూసేయండి. ఈ పచ్చడి అయితే మాత్రం మంచిగా ఉందండి. అలాగే నెక్స్ట్ వేరుశెనగ పలుకులు కొంచెంగా వేయించానండి. ఆ వేయించిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ ముందు ఓన్లీ దోసకాయ, కొంచెం టమాటా ముక్కలండి, ఆనియన్స్ అంతే. ఈ ముక్కలతో పాటే నేను దీన్ని చేస్తున్నాను. వాటితో పాటుగా ఈ పచ్చడి వేరేగా చేస్తున్నానండి. చింతపండు కూడా వేసాను. ఈ పచ్చడి ఇలా వచ్చిందండి. తర్వాత దీన్ని కూడా మా అమ్మాయికి ఇష్టం అండి. ఇది మ్యాంగో వేస్తే పుల్లగా ఉంటుంది కదా, తనకి ఇష్టం ఉండదు. అలాగే దీన్ని కూడా సేమ్ అలాగే పోపు పెట్టానండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు ఏంటంటే మిక్సీలో కూడా వేసుకున్నాం అనుకోండి, చక్కగా కలిసిపోతుంది, మరి బయట పడేయకుండా ఉంటుంది. పోపులో ఎలాగ వేస్తాము, ఇంకా అలా పోపు పెట్టానండి. ఇది కూడా మంచిగానే వచ్చింది. మా అమ్మాయి చాలా చాలా బాగుందనేసి అందండి. దీన్ని కాసేపు అలాగా ఉంచి తీసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.